Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు టీప్ టాప్ బ్లౌజ్ పీస్లోనే లాంగ్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తానండి. 3/4 హ్యాండ్స్ కొత్త వారికి కూడా ఈజీగా ఈ ఒక్క వీడియో చూస్తే అర్థమయ్యే విధంగా చెప్తానండి ఈజీ మెథడ్లో. ముందుగా ఎవరైనా కొత్తగా కనుక నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది టిప్ టాప్ అండి. ఇది కేవలం 75 సెంటీమీటర్సే ఉంటుందండి. ఇక మీరు చూస్తున్నట్లయితే ఇది కనిపిస్తున్నది కదా, ఈ పీస్లో మీకు లాంగ్ 3/4 హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తానండి. ఇలా బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఓపెన్ చేయాలి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఈ కూరలు కనిపిస్తున్నాయి కదా, కూరలు ఉన్న సైడ్ ఇట్లా మలుచుకోవాలి. 4 స్టెప్స్ అనేది మలుచుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఓపెన్ ఉన్నదేమో మనకు ఆపోజిట్లో ఉండాలండి. ఇలా ఫోల్డింగ్ చేసిందేమో మన సైడ్ ఉండాలి. ఇది మెయిన్ అండి. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. మనము హ్యాండ్స్ ఫుల్ లెంత్ హ్యాండ్స్ కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, కటింగ్ అనేది ఈజీ అయిపోతుంది. అందుకే ఎప్పుడు కానీ మనము బ్లౌజ్ హ్యాండ్సే ఫస్ట్ కట్ చేయాలండి. ఇది కస్టమర్ బ్లౌజ్ అండి. ఇగో ఈ బ్లౌజ్ మెజర్మెంట్కి ఇచ్చారు. ఇది ఇక్కడ కుచ్చులు ఉన్నాయి కాబట్టి ఇది ఇట్లనే దగ్గరికి పట్టుకొని కొలత అనేది తీసుకుంటున్నానండి. ఇలా ఉల్టా తీయాలి. తీసిన తర్వాత ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, కిందికి ఒక పావించు అండి. హ్యాండ్స్ ఇక్కడ వరకు వచ్చినాయి కదా, మీదికి ఒక పావించు ఇలా కొలుసుకోవాలి. కొలుసుకొని ఒక మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసిన తర్వాత ఇది ఇట్లా స్ట్రైట్ గీయాలండి. గీసిన తర్వాత ఇక్కడ నుండి కింది వైపు ఒక 2 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకొని దీని మధ్య నుండి ఇలా గీసుకోవాలండి. ఇంతే సింపుల్గా రెండే కొలతలలో మనకు హ్యాండ్ కటింగ్ అనేది అయిపోతుందండి. దీన్ని కట్ చేసుకోవడం అంతే. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనకు పక్కలలో సరిపోతుందండి. ఇంత పెద్ద హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత కూడా మనకు పక్కలలో సరిపోతుంది. ఈ మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా ఓపెన్ చేసి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేయాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ వెనక భాగం ఉంది కదా, బ్లౌజ్ ఎప్పుడు కానీ ఉల్టానే కొలవాలండి మనం మెజర్మెంట్ చేసేటప్పుడు. ఇలా షోల్డర్ మధ్యలోకి పట్టుకొని ఇక్కడ కింది వైపు పట్టుకొని ఈ విధంగా కొలుసుకోవాలండి. కిందికి ఒక పావించు వదిలిపెట్టాలి. మీది ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్కడి వరకు అవుతుందో అక్కడ వరకు మార్కింగ్ ఒక పావించు మీదికని మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎత్తు కొలుసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ చేస్తాం కదా, ఇది స్ట్రేట్గా మనము ఒక గీత గీసుకోవాలి. గీత గీసుకున్న తర్వాత గల్ల 2 ఇంచులు పెట్టుకోవాలి, షోల్డర్ 3 ఇంచులు పెట్టుకోవాలండి. టేప్ ఉన్న వాళ్ళు టేప్ యూజ్ చేయండి, నేను టేప్ యూజ్ చేయనండి, వేలుతోటే కొలుస్తాను కాబట్టి మీకు కూడా అదే విధంగా చెప్తున్నాను. ఇప్పుడు పక్కలలో ఎంతవరకు అవుతుందో అక్కడి వరకు చూసుకోవాలండి. ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇంత ఎక్కువ ఉంది కాబట్టి సరిపోతుందండి ఇక్కడ వరకు. తర్వాత చంక భాగం కూడా మెజర్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ ఎక్కడ వరకు అవుతుందో క్లాత్ అక్కడ వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇక్కడ గల్ల ఉంది కదా మధ్యలో, ఇక్కడ కిందికి ఒక పావించు, మీదికి ఒక పావించు, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం గల్ల 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇలా స్ట్రేట్గా లైన్ అనేది గీసుకోవాలండి. ఇక్కడ గల్ల మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ డబ్బా షేప్లో తీసుకొచ్చి ఇట్లా తీసుకురావాలి. సేమ్ ఇక్కడ చంక భాగం కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ చంక భాగం నుంచి ఒక 1 ఇంచు దూరం నుంచి మనము రౌండ్ అనేది ఈ విధంగా గీసుకోవాలండి. ఇక్కడ గల్ల ఉంది కదా, ఒక పావు ఇంచు మందం ఇలా మార్కింగ్ చేసుకొని ఇందులోనే రౌండ్ చేసుకోవాలి. ఇది ఎందుకు పావు ఇంచు అన్నా అంటే మనము నెక్ డీప్ ఎక్కువ తొడుగుతున్నారు కదా ఈ మధ్య, నెక్ డీప్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా కస్టమర్లు, దాని గురించి అని ఒక పావు ఇంచు అయితే సరిపోతుందండి. ఈ విధంగా గీసుకున్న తర్వాత మనం కట్ చేసుడు కూడా ఇంపార్టెంట్ అండి. గీసుడు ఎంత ఇంపార్టెంటో కటింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. మనము ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలండి, ఎప్పుడు కానీ ఇష్టం వచ్చినట్టు కట్ చేయొద్దు. ఈ విధంగా ఒకే పద్ధతిలో కట్ చేసి చేయాలండి మనము కటింగ్ అనేది. అలా అయితేనే మన క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది మళ్ళీ ఇట్లనే వెళ్ళాలండి, ఇటు కింది వైపు ఎలా మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా మనము కటింగ్ అనేది చేసుకోవాలండి. చూసారు కదా, మనకు వెనుక భాగం అనేది అయిపోయింది. ఇప్పుడు ముందు భాగం అండి. ముందు భాగం ఎప్పుడు కానీ మనము క్రాస్గానే వేయాలండి, స్ట్రైట్గా వేయకూడదు. ఇది వెనుక భాగం తీసుకొని ఇక్కడ ఇలా కొంచెం ఫోల్డ్ చేశానండి. ఫోల్డ్ చేసి ఇక్కడ క్రాస్ వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్ వేసుకొని వెనుక భాగం ఎలా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
ఎట్లుందో అట్లా మార్కింగ్ చేసిన తీసేసిన అండి. ఇక్కడ గల్ల మటుకు గీయలేను, మీరు గమనించినట్లయితే గల్లా వచ్చేసి ఇలా రౌండ్ తీసుకోవాలండి. దేనికైనా సరే మనం ముంగట రౌండ్ పెట్టుకుంటాం కదా, ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలండి. చూసారు కదా, ఇది ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ని ఉపయోగించి మనం ఫ్రంట్ అనేది గీసాం కదా. ఇప్పుడు మనము సైజ్ బ్లౌజ్ తోటి ఇది గల్ల కదా, మనము కింది నుంచి కొలుసుకోవాలండి. ఈ విధంగా గల్ల ఎక్కడ వరకు అవుతుందో అక్కడ వరకు, ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక ఇక్కడ నేను మార్కింగ్ చేశాను ఫ్రంట్ భాగం. తర్వాత ఇగో ఉక్సుల పట్టి ఉంది కదా, కింది నుండి ఇగో మనం ఎక్కడైతే జాయింటింగ్ అనేది చేసామో అక్కడ వరకు మెజర్మెంట్ అనేది మనం చేసుకోవాలండి. 2 ఇంచులు 3 ఇంచులు అని చూడొద్దు. ఇక నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక మీరు చూసినట్లయితే ఇక్కడ మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు కొందరికి ఎక్కువ తక్కువ అవుతుందండి, ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు మనం గీసుకోవాలి. తర్వాత ఇక ఎత్తు కొలుసుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చింది ఎత్తు, ఇక్కడ ఒక మార్కింగ్ చేశాను. ఈ విధంగా చేసిన తర్వాత పక్కలలో కొలుసుకుంటున్నాను. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మన మధ్యలో డాట్ ఒక 3 ఇంచెస్ పెడతాం కదండి, ఒక 3 ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవాలి. ఈ విధంగా ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇవి మా డాట్స్ని బేస్ చేసుకొని మనం ముందు పార్ట్ అనేది గీసుకోవాలండి. ఇక్కడ నుండి స్టార్ట్ చేసి మధ్యలో దాన్ని కలుపుకుంటూ ఈ విధంగా మనము గీసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చిందో మనకు ఫ్రంట్ భాగం అనేది. ఇది ఇక్కడ వరకు ఈ విధంగా వస్తుందండి ఫ్రంట్ అనేది. చూసారు కదా మనకి ఎంత సింపుల్గా వచ్చిందో. కేవలం ఒక 3 కొలతలు మనకు గుర్తుంటే సరిపోతుందండి. ఫ్రంట్ అనేది చాలా ఈజీగా మనము కొలుస్తాము. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. చేసుకున్న దాంట్లో ఇక ఈ కొంచెం క్లాత్ ఉంది కదండి, ఇక ఇందులో మనము క్రాస్ పట్టీలు అనేటివి కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా మనకు 75 సెంటీమీటర్స్ క్లాత్లోనే ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అనేది మనకు కటింగ్ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా మనం లైనింగ్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము శారీలోని బ్లౌజ్ పీస్ అండి. ఇది ఏ విధంగా కట్ చేయనో చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్కి వర్క్ వచ్చింది కాబట్టి ఇది ఎలా వచ్చిందో అలానే కట్ చేసుకోవాలండి. ఇక్కడ డబల్ ఫోల్డ్ చేశాను.
చేసి ఫస్ట్ హ్యాండ్స్ చాలా పెద్దగా ఉన్నాయనేసి క్లాత్ సరిపోతుందా లేదా చూసుకొని ఒకసారి మనం కట్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ ఎక్కడ వరకు డిజైన్ ఉందో అక్కడ వరకు నేను హ్యాండ్స్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా హ్యాండ్స్ తీసేసేయాలి. తీసేసిన తర్వాత ఇప్పుడు వెనక భాగం ఈ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ సరిపోతుందా లేదా చూసుకోవాలండి. మనకు ఫ్రంట్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. కానీ మనకు క్రాస్ పట్టీలు వెళ్తలేవు, ఇక్కడ కొంచెం వెడల్పు అనేది తక్కువ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇది ఇటు జరుపుకోవాలండి. ఈ విధంగా క్లాత్ అనేది జరుపుకున్న తర్వాత వెనక భాగం వేసుకోవాలి. ఈ విధంగా వెనక భాగం వేసుకొని ఎలా అవుతుందో ఆ విధంగా కట్ చేసుకోవాలండి. చాలా నెమ్మదిగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలండి. ఇది శారీలోని బ్లౌజ్ చాలా తక్కువ వచ్చిందండి. ఇలా తక్కువ వచ్చినప్పుడు ఈ విధంగా మీరు కట్ చేసుకోండి. కొత్త వారికైనా కానీ ఈజీగా ఎలాంటి క్లాత్ అనేది తక్కువ పడది, నీట్గా వస్తుంది కటింగ్ కూడా. మీరు ఒకసారి కొత్తగా కుట్టేవాళ్ళు బ్లౌజ్ చిన్నగా వచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి అండి. ఎలాంటి సైజు వాళ్ళకైనా ఈజీగా మనము కుట్టగలుగుతాము.
ఇక్కడ వచ్చేసి ఇలా స్ట్రేట్గానే తీసుకుంటున్నానండి. అది ఎంత ఉందో అంత తీసుకుంటలేను, ఎందుకంటే ఈ మిగిలిన క్లాత్ అక్కడ జాయింట్స్కి ఉపయోగిస్తాను. ఇందులోనేమో క్రాస్ పట్టీలు తీసుకుంటానండి. అలా అయితే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఎలాంటి జాయింట్స్ అనేది లేకుండా సరిపోతుంది. ఇది బ్లౌజ్ కటింగ్ అండి. చూసారు కదా, ఎంత చిన్న క్లాత్లో అయినా కూడా మనము బ్లౌజ్ అనేది తీయగలిగినాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను టైలరింగ్కి సంబంధించిన ప్రతి కటింగ్ వీడియో కానీ, స్టిచ్చింగ్ వీడియో కానీ, లేటెస్ట్ మోడల్ ఏదైనా సరే కానీ నేను తీసి పెడతానండి. కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ, thank you.